హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను పర్ఫెక్ట్ కొలతలతో సేమియా కేసరిని ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ పర్ఫెక్ట్ కొలతలతో మనము ఈ విధంగా సేమియాని ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ సేమియా కేసరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నానండి. ఇందులో నేను ఒక 2 టేబుల్ స్పూన్ల గీని యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత నెయ్యిని బాగా కరిగించుకోవాలండి. ఇప్పుడు గీ బాగా కరిగిపోయిందండి. ఇప్పుడు మనం ఇందులోనే ఇప్పుడు ఈ గీలోనే డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలండి. డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా వేగనిద్దాము. ఈ సేమియా కేసరికి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఘీ కూడా ఎక్కువ వేసుకొని చేసుకుంటే సేమియా కేసరి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనము ఫ్రై చేసుకుందాము బాగా. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఈ నెయ్యిలోనే నేను ఒక గ్లాసు వేయించి పెట్టుకున్న సేమియాని తీసుకున్నానండి. ఆ సేమియాని ఈ నెయ్యిలో యాడ్ చేస్తున్నాను. వేయించి పెట్టుకున్న సేమియాని యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా 1 మినిట్ అలా వేయించేసుకుందామండి గీలో. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం షుగర్ని యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ఈ సేమియాలోనే నేను హాఫ్ గ్లాస్ షుగర్ని యాడ్ చేస్తున్నానండి. ఏ గ్లాస్తో అయితే సేమియా తీసుకున్నానో అదే గ్లాస్తో హాఫ్ గ్లాసు షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు షుగర్ ఎక్కువ కావాలంటే ఎక్కువైనా యాడ్ చేసుకోండి, కానీ షుగర్ తక్కువ ఉంటేనే సేమియా బాగుంటుందని, టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ బాగా వేయించేసుకుందాము.
ఇప్పుడు ఇందులోనే 1.5 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఒక గ్లాసు సేమియాకి 1.5 గ్లాసు వాటర్ని యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఈ సేమియా అంతా ఉడకనిద్దామండి. ఇప్పుడు మనం సేమియాని కుక్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి. ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందాము. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా ఉడకనిద్దామండి సేమియాని. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. సేమియా కేసరి రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడు మనం ఈ సేమియా కేసరిని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మనం ఇందులోనే కాస్త నెయ్యి కూడా యాడ్ చేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోండి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన సేమియా కేసరి రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకున్నాను.
ఇప్పుడు నేను సేమియాని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు జీడిపప్పుతో గార్నిష్ చేసుకున్నాను. ఎంతో రుచికరమైన పర్ఫెక్ట్ సేమియా కేసరి రెడీ అయిపోయినట్లేనండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.